అందరికీ నమస్కారం అండి. Welcome to Prabhakar food vlogs. ఈరోజైతే మీ అందరి కోసం మటన్ కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం. అంటే ఆల్రెడీ ఇంతకుముందు మనం తయారు చేయడం జరిగింది, అది ఆల్రెడీ అప్లోడ్ చేసాం. అదైతే కొంచెం హెవీ క్వాంటిటీలో తయారు చేయడం జరిగింది. అంటే సింపుల్గా అర్థమయ్యేలాగా చిన్నగా చేసి చూపించమని కోరడం జరిగింది కొంతమంది మిత్రుల కోరిక మేరకు ఈరోజు అయితే సింపుల్గా ఒక అర కేజీ మటన్ అయితే మనం తీసుకున్నాం. ఆ అర కేజీ మటన్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా మటన్ అయితే ఈ విధంగా మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఒక 2 సార్లు కడుక్కుని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలుపుకుందాం. అంతా కూడా ప్రతి ముక్కని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగైతే మొత్తం అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కావాల్సిన సామాన్లు అయితే చూసుకుందాం. ఉల్లిపాయలు ఒక 100 గ్రాముల ఉల్లిపాయలు, ఒక 60 గ్రాముల టమాటాలు, నెక్స్ట్ ఒక 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా తగినంత సాల్ట్, కారం ఒక 3 స్పూన్లు, పసుపు 1 స్పూను, కొత్తిమీర తగినంత. ఇవన్నీ కూడా అయితే ముందుగా రెడీ చేసుకున్నాం. ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక స్పూనున్నర, ఇది గరం మసాలా ఇది ఒక స్పూనున్నర అయితే పడుతుంది. మన సామాన్లు అయితే అన్నీ రెడీ చేసుకున్నాం. ముందుగా కుక్కర్ అయితే పెట్టుకుందాం. కుక్కర్లో వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంచుమించు ఒక 70 గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలైతే వేసుకుందాం. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. ముందుగా అయితే మనం సాల్ట్ వేసుకుంటాం ఏ కూరలైనా ఉల్లిపాయ గ్రేవీలో. ఇప్పుడైతే మనం ముందుగా పసుపు అయితే వేసుకున్నాం, ఒక స్పూన్ పసుపు వేసుకుని అయితే బాగా కలుపుకున్నాం. సాల్ట్ అయితే మనం వేసుకోవట్లేదు, ఎందుకంటే మటన్ కర్రీలో ముందైతే మనం సాల్ట్ వేసుకోకూడదు. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకున్నాం. 2 టమాటాలు ఇంచుమించు 60 గ్రాములు వెయిట్ అయితే వస్తుంది. ఇదైతే వేసుకుని బాగా కలుపుకుందాం. సాల్ట్ వేసుకోవటం వల్ల ముందుగా మటన్ ముక్క అనేది బాగా గట్టిగా ఉంటుంది, తొందరగా ఉడకదు. అందుకోసం అయితే మనం ముందుగా సాల్ట్ వేసుకోలేదు. ఏ కర్రీలో అయినా సరే ముందుగా మనం ఉల్లిపాయ గ్రేవీలో ఖచ్చితంగా సాల్ట్ అయితే వేసుకుంటాం. మటన్ కర్రీలో మాత్రం దయచేసి ముందుగా సాల్ట్ అయితే వేసుకోకండి. ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పక్కన పెట్టుకున్న ఈ యొక్క మటన్ అయితే మనం ఇప్పుడు దాంట్లో వేసుకున్నాం. ఇదంతా వేసుకుని అయితే మొత్తం అంతా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం.
చూడండి, మొత్తం అంతా అన్ని ముక్కలు కూడా బాగా కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఒక 300 ml water అయితే వేసుకుందాం. 300 గ్రాములు వాటర్ వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక 3 స్పూన్లు కారం అయితే వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేలాగైతే మొత్తం అంతా కలుపుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కుక్కర్ అయితే లాక్ అయితే చేసుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు ఒక 6 విజిల్ అయితే వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. 6 విజిల్ వచ్చే వరకు అయితే దీన్ని మనం శుభ్రంగా ఉడికించుకోవాలి. మీకు ప్రస్తుతం అయితే దీంట్లో 2 విజిల్సే చూపిస్తున్నాను. మొత్తం అయితే ఒక 6 విజిల్ వచ్చే వరకు అయితే మొత్తం ఇదంతా కూడా బాగా మీరు ఉడికించుకోవాలి. ఈ 6 విజిల్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ కుక్కర్ని అయితే ఓపెన్ చేసుకుందాం. చూడండి, 6 విజిల్ అయితే పూర్తయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుని మూత ఓపెన్ చేసుకుని ఇప్పుడు అదేవిధంగా కాసేపు ఉడికించుకుందాం. ఇంకా వాటర్ ఉందో చూడండి. ఇప్పుడు మనం ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నాం ముందుగా. ఇదంతా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి అది కూడా వేసుకుని ఒకసారి అలా కలుపుకోవాలి. తగినంత సాల్ట్, నేనైతే ఒక 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసుకోవడం జరిగింది. మీరు మీ రుచికి తగ్గట్టుగా మీరు సాల్ట్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పుడు గరం మసాలా అయితే నేను ఒక స్పూనున్నర అయితే వేసుకోవడం జరిగింది. మీరు కూడా ఒక స్పూనున్నర అయితే మ్యాక్సిమం సరిపోద్ది. ఒకవేళ మీరు ఎక్కువ కావాల్సిన వాళ్ళైతే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి, మసాలా ఎక్కువ తినేవారైతే. ఇదైతే నేను చెప్పింది అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర అయితే వేసుకున్నాం. కొత్తిమీర వేసుకుని ఒక 15 నిమిషాలు అయితే మూత పెట్టుకుని బాగా ఉడికించుకుందాం. చూడండి, మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూద్దాం. చూడండి, చాలా మట్టుకి మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మ్యాక్సిమం ఇలాగా మ్యాక్సిమం కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, సైడు ఆయిల్ అయితే తేలుతుంది కాబట్టి కర్రీ కూడా రెడీ అయిపోయింది. అంటే కొంచెం గ్రేవీ కనపడుతుంది. ఆ గ్రేవీ అయితే కూర చల్లారేటప్పటికి గ్రేవీ కూడా థిక్నెస్ పెరుగుతుంది, టైట్ అయిపోతుంది. మీరేమీ ఆలోచించక్కర్లేదు, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి అంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్మెల్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దీంట్లో వేసుకుని చూపిస్తాను మీకు కర్రీ ఏ విధంగా వచ్చిందో. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మటన్ కర్రీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది కూర. అంటే మనం ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకుంటాం అదే విధంగా చూపించడం జరుగుతుంది. మనం కొన్ని కొన్ని పేస్ట్లు అవి వేసుకుని మేము తయారు చేయడం జరుగుతుంది. మేము క్యాటరింగ్ పర్పస్ అయితే అది ఆల్రెడీ మీకు ఒకసారి చూపించడం జరిగింది కాబట్టి ఇది హోమ్లీ స్టైల్లో మీకు ఈరోజు చూపించడం జరిగింది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి అంతా మనం ఒక గిన్నెలో వేసుకుని ముందుగా టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. స్మెల్ మాత్రం చాలా గుమ్మెలెత్తిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కూర అయితే. మాటలు రావట్లేదు మాట్లాడటానికి. <laughs> దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching.